ఇవాళ నేను ఆ రోజున ఏవైతే ప్రశ్నలు లేవనెత్తుదాం అనుకుని విజయవాడకి వెళ్ళానో దాంట్లో ఫండమెంటల్గా నేను తీవ్ర ఆవేదన చెందేటువంటి విషయం, పోలవరం వీళ్ళు పక్కన పెట్టేశారు. పోలవరం బాధ్యతలే పెట్టండి ఈఎన్సీకి, ఈ ప్రకారం అయితే జరగదు. 16 లక్షల క్యూబిక్ మీటర్లు జరగాలి, లక్ష జరిగింది. కాపర్ డ్యామ్ వేయాలి, ఇప్పటి వరకు వేయలేదు. అసలు మీకు పోలవరం కట్టే ఉద్దేశం ఉందా? బ్రహ్మ విష్ణు మహేశ్వరులే కాదు, నిన్ను పుట్టించిన నీ బాబు వచ్చి కూడా ఈ ప్రాజెక్ట్ ఆపలేడు. కృష్ణానది నీ బాబు సొమ్ము అనుకున్నావా? ఇవే డైలాగు. నీ అయ్య రాసిచ్చాడా నీ కృష్ణానది? ఒక జలవనరుల సంఘం ఉంటుంది, దాంట్లో కొన్ని కేటాయింపులు జరుగుతాయి. ఆ కేటాయింపుల్లో తేడాలు వచ్చినప్పుడు మనం వెళ్ళి వాళ్ళతో మాట్లాడతాం, నెగోషియేట్ చేస్తాం. రెండు రాష్ట్రాల మధ్య విషయం ఇది. నీ బాబు సొమ్ము అని అడుగుతాడా ఒక ముఖ్యమంత్రి? ఎందుకు అడిగాడయ్యా అంటే పట్టిసీమ నువ్వెలా కట్టుకున్నావు అని అడిగాడు. ఆఖరిని ఇచ్చిన ముక్తాయింపు ఏంటంటే, నీకు ఏ పర్మిషన్ ఉందని పట్టిసీమ కట్టావు? నేను అదే చెప్తున్నా ముందు నుంచి. ఈ పట్టిసీమ కట్టేటప్పుడే మీరు సిడబ్ల్యూసీకో లెటర్ రాసుంటే రాశారు, కట్టడం పూర్తి అయిపోయిన తర్వాత పెట్టావా పర్మిషను, వస్తుంది పర్మిషను. పర్మిషన్ రాకుండా చాలా ప్రాజెక్టులు ఉన్నాయి, ఎందుకు మీరు ఈ విధంగా చేయవలసి వచ్చిందని నేను అడుగుతూ వచ్చా. కాగువాడు ఇచ్చిన రిపోర్ట్ చూసిన తర్వాత క్లియర్గా అర్థమైంది, 372 కోట్లు ఏ ఏ దాంట్లో ఎంతెంత ఎక్సెస్ పేమెంట్లు కాగులో తినేశారని రాయుడు, ఎక్సెస్ పేమెంట్లు చేశారు. బుచ్చయ్య గారు అంటాడు దానికి రిప్లై ఇచ్చేసింది గవర్నమెంట్ అంటాడు. రిప్లై ఇచ్చాకే కాగ్ రిపోర్ట్ వస్తుంది. కాగ్ రిపోర్ట్ అంటే వాళ్ళు వచ్చి చూసినవన్నీ రాశారు, వాళ్ళకి ఏది తేడా కనిపించిందో అది గవర్నమెంట్కి రాస్తారు, ఇగో ఇక్కడ తేడా కనిపిస్తుంది అని. గవర్నమెంట్ రిప్లై ఇస్తుంది, ఈ తేడా ఇందుకు వచ్చింది. ఆ రిప్లై కనుక కాగ్ ఒప్పుకున్నట్లయితే అది కాగ్ రిపోర్ట్లో పెట్టడానికి తీసేస్తారు. ఆ రిప్లైతో అంగీకరించకపోతేనే కాగ్ రిపోర్ట్లో పెడతారు.